గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు కార్తీక మంగళవారము, ఏకాదశి. మరి ఆ బ్రహ్మచారికి, ఆ యొక్క ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి రోజు, మరి గురువు గారు కూడా బ్రహ్మచారి గురువు గారికి ఇష్టమైనటువంటి రోజు. మరి మనం ఇక్కడ ఈ ప్రదేశంలో గురువు గారి జన్మదిన చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి అదేవిధంగా మనకు జీవితంలో గురువు పాత్ర ఎంత అత్యవసరమో దాన్ని తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఎంత ఉంది. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. ఎటువంటి వాడే ఆ గురువు అంటే అజ్ఞాన తిమిరాంధస్య అంటే అజ్ఞానంతో కొట్టుకొని పోయేటువంటి యొక్క మానవునికి అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శిలా, జ్ఞానాంజన శలాకలు అంటే జ్ఞానం అనేటువంటి యొక్క అంజనాన్ని, ఆ యొక్క అంజనం మనకు తెలుసు. అంజనం వేస్తే మనకంటే ఎక్కడెక్కడ ఉన్నది కనపడుతుంది. మనకు వెనకటికి మన పెద్దవాళ్ళు చెప్పేవారు, అంజనం వేస్తే ఎక్కడ జ్ఞానం అనేటువంటి యొక్క అంజనాన్ని మనకేసి మనలో ఉన్నటువంటి యొక్క ఆ ఆత్మస్వరూపుడైన మనలో ఆత్మని బయటకు తీసుకువచ్చే విధంగా ఆ యొక్క గురువు గారు చేస్తారు. కాబట్టి మనకు ఆ యొక్క గురుదేవులను నమ్ముకోవడము ఎంతో మంచి అవకాశము. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తస్యయం యోగ సంసిద్ధి కాలేనాత్మని విందతి. భగవద్గీతలో చెప్పారు. భగవద్గీతలో ఏం చెప్పారు? జ్ఞానాన్ని సంపాదించుకోమని చెప్పాడు. ఏం జ్ఞానాన్ని సంపాదించుకోమని చెప్పాడు? జ్ఞానాలు ఎన్ని జ్ఞానంలో ఎన్ని రకాలు ఉన్నాయి? మందిని ముంచే జ్ఞానం ఉంది, మంచిని మోసం చేసే జ్ఞానం ఉంది, ఎన్నో పలు రకాల జ్ఞానాలు ఉన్నాయి. కానీ అటువంటి జ్ఞానం కాదు, నిన్ను నీవు తెలుసుకున్నటువంటి యొక్క జ్ఞానాన్ని సంపాదించుకోమని చెప్పి భగవద్గీతలో చెప్పారు. మరి అదేవిధంగా మనకి ఈరోజు హిందువుల్లో సంస్కారం తక్కువైంది, సంస్కారం లేదు హిందువుల్లో. ఎందుకు లేదు అంటే ఆ సంస్కారాన్ని అందించే యొక్క కేంద్రాలు అమ్మ ఒడి, బడి, గుడి. ఈ మూడిట్లో సంస్కారం మనకు అందేది, మనం అందించేది మన పెద్దలు. కానీ ఈనాడేమైందంటే అమ్మ ఒడి ఏ విధంగా కరువైందంటే తాత తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు వృద్ధాశ్రమానికి పంపిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా ఇద్దరు ఉద్యోగస్తులు, పొద్దుగాల పోతే సాయంత్రం వస్తారు. పిల్లలు స్కూల్కి, వీళ్ళు ఆఫీస్కి, సాయంత్రం వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ట్యూషను, తర్వాత పడుకోవడం, బస్ కథం. వారికి జ్ఞానం అందించేటువంటి యొక్క అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు కరువైపోయారు. అమ్మ ఒడిలో జ్ఞానం, సంస్కారం దొరకడం కరువైపోయింది.
రెండోది బడి. బడిలో ఏమైంది? బడిలో మనకు సంస్కృ మన యొక్క చిన్నతనంలో సుమతి శతకాలు ఉండేటివి. నాండి టేల్స్లో విశ్వనాథ నాయకుడు, ఝాన్సీ లక్ష్మీబాయి అటువంటి పుస్తకాల్లో మనకు జ్ఞానం చదువు బడిలో అందించేది. అటువంటి జ్ఞానము బడిలో కరువైపోయింది. ఎందుకంటే మనకు వచ్చినప్పటి నుంచి అరవై సంవత్సరాల్లో విద్యాశాఖ మంత్రులు మొత్తం ముస్లిమ్సే. ఆ విధంగా ఏమైంది? మనకు చదువులు బడిలో జ్ఞానం కరువైపోయింది. ఒక సరస్వతి శిశు మందిరంలో కొద్దో గొప్ప ఇప్పుడు చెప్తున్నారు, మిగతా స్కూళ్ళలో మాత్రం లేదు, సున్నా. ఎందుకంటే ఇటీవల ఒక యాభై స్కూళ్ళు పర్యటించడమైంది. ఎందుకంటే సంస్కార శిక్షణ ప్రాంత ప్రముఖ విశ్వ హిందూ పరిషత్తులో పనిచేస్తున్నాను. ఆ కారణంగా రామాయణాన్ని పరీక్ష రాయించాలని చెప్పి ఒక యాభై స్కూళ్ళు తిరిగాను. యాభై స్కూళ్ళల్లో ఐదు స్కూళ్ళు మాత్రమే అక్కడ సంస్కారం గురించి నేర్పుతున్నాను, మిగతా నలభై స్కూళ్ళలో లేదు. ఆ విధంగా బళ్ళల్లో కరువు అయిపోయింది. ఇంకా మిగిలింది ఏంది? గుడి. గుడి ఏమైంది? గుడి కమర్షియల్ అయిపోయింది. వచ్చిన కాడి నుంచి బండికి టికెటు, కొబ్బరికాయకి టికెటు, పూజకు టికెటు అని ఐదు వందలు, ప్రసాదానికి టికెటు ఐదు వందల రూపాయలు జేబులో లేకపోతే గుళ్ళోకి పోయేటువంటి ఒక పరిస్థితి లేదు. ఆనాడు దేవాలయాలు ఏ విధంగా ఉన్నాయి? సంస్కారాన్ని అందించేది, ప్రవచనాలు చెప్పేది, వైద్యాలు వైద్యశాలలు వైద్యం కూడా ఒక దేవాలయాల్లో అందించేది. మరి దేవాలయాలు సంస్కార కేంద్రాలుగా ఉన్నాయి ఆనాడు, కానీ ఈనాడు వ్యాపార కేంద్రాలుగా మారిపోయాది. అమ్మ వడి అయిపోయింది, బడి అయిపోయింది, గుడి అయిపోయింది, మూడిట్లో సంస్కారం కరువైపోయింది. ఇక ఇప్పుడు సంస్కారం రావాల్సి కావాల్సింది మరి ఏ విధంగా మనం చేయాలి? మొన్నగా ఒక గంట సేపు, గంటన్నర సేపు చెప్పారు గురువుగారు, ఈ విధంగా అయితే కుదురుతుంది, ఈ విధంగా అది పా పట్టించుకొని చేసేవాడెవరు? నాదుడు లేడు. కానీ విశ్వ హిందూ పరిషత్తు ఈ యొక్క సంస్కార శిక్షణ అనే యొక్క విభాగం ద్వారా ఇది అందించడానికి గత సంవత్సరమే ప్రారంభించబడింది. అందులో నేను పనిచేస్తున్నాను ఇప్పుడు. ఇక ఇంతకంటే ఎక్కువ చెప్పడానికి టైం లేదు. జయ శ్రీరామ్, జయ శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరి గురువు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుసు నా వానికి విరామం చేసుకుంటున్నాను.